ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం.
మంగళవారం రోజున
పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారు ఈ రోజు అద్భుతమైన వార్తలు వింటారు. అలాగే నక్షత్రాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు అద్భుతమైన రోజుని ప్రసాదిస్తారు. అలాగే మీరు మీ జీవితంలోని అన్ని అంశాల్లో ప్రసరించే సానుకూలత మరియు విశ్వాసాన్ని అనుభవిస్తారు. మీ వ్యక్తిగత జీవితంలో మీ ప్రేమైన వారితో మీ సంబంధాలు సామరస్యపూర్వకంగా ఉంటాయి. అలాగే ప్రేమ జీవితం చాలా బాగుంటుంది. మీ బంధాల్ని బలోపేతం చేసుకోవడానికి మరియు మీకు అత్యంత సన్నిహితులతో అందమైన జ్ఞాపకాల్ని సృష్టించుకోవడానికి ఈ అవకాశాన్ని ఉపయోగించండి. అలాగే మీ వృత్తి జీవితంలో మీరు మీ కృషి మరియు అంకిత భావానికి విజయం గుర్తింపుని అనుభవిస్తారు. ఇంకా మీ ప్రయత్నాలు గుర్తించబడవు మరియు మీరు మీ లక్ష్యాలకి చేరువయ్యే ప్రమోషన్ లేదా కొత్త అవకాశాన్ని కూడా పొందవచ్చు. ఆర్థికంగా కొన్ని ఊహించని లాభాలు లేదా లాభదాయకమైన అవకాశాన్ని తీసుకురావచ్చు. అలాగే కొత్త అవకాశాన్ని తెరవండి మరియు నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ అంతర్దృష్టిని విశ్వసించండి. అయితే ఒత్తిడి మరియు ఆందోళన కూడా ఉంటుంది. స్వీయ సంరక్షణ మరియు విశ్రాంతి కోసం కొంత సమయం కేటాయించండి. మొత్తం మీద మీకు అద్భుతమైన రోజు. సానుకూల శక్తిని స్వీకరించండి మరియు దాని నుండి ఎక్కువ ప్రయోజనం పొందండి. మిమ్మల్ని మరియు మీరు గొప్ప విజయాలు సాధిస్తారు. ముఖ్యంగా మిథున రాశి వారు రోజును పూర్తిగా ఆస్వాదించండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ దుర్గా స్తుతిని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.